మామా team India allrounder Hardik Pandya M S Dhoni రికార్డ్ని break చేసి టీ ట్వంటీ వరల్డ్ కప్ హిస్టరీని తిరగరాసిండు. అవును మామ, హార్దిక్ పాండ్యా బంగ్లాదేశ్ తోటి జరిగిన మ్యాచ్ లా ఇరవై ఏడు బాళ్లనే హాఫ్ సెంచరీ చేసి not out గా నిలిచిండు. దీంతో వరల్డ్ కప్ హిస్టరీలా సిక్స్త్ పొజిషన్ లో బ్యాటింగ్ దిగి హాఫ్ సెంచరీ చేసిన వరల్డ్స్ నెంబర్ వన్ బ్యాటర్ అయిండు హార్దిక్ పాండ్యా. ఆ సిక్స్త్ పొజిషన్ లా ఇంతకు ముందు M S Dhoni two thousand seven World Cup లా నలభై ఐదు రన్లు చేసి రికార్డు క్రియేట్ చేసిండు. ఆ తర్వాత two thousand twelve World Cup లా సురేష్ రైనా అదే పొజిషన్ లో బ్యాటింగ్ దిగి నలభై ఐదు రన్లు వేసి ధోని రికార్డ్ ని సమం చేసిండు. ఆల్మోస్ట్ పన్నెండు సంవత్సరాల తర్వాత ధోని రైనా రికార్డులని బద్దలు కొడుతూ హార్దిక్ పాండ్యా హాఫ్ సెంచరీ చేసి సరికొత్త రికార్డ్ని క్రియేట్ చేసిండు. మరి ఈ వరల్డ్ కప్ లా టీమిండియా కోసం హార్దిక్ పాండ్యా ఇట్లాంటి విన్నింగ్ నాక్స్ మరిన్ని ఆడాలని కోరుకునేవారు వీడియోకి లైక్ కొట్టుండ్రి. అట్లనే క్రికెట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you మామ.